డియర్ Parents, మన పిల్లల్ని నిజంగా ప్రేమతో పెంచుతున్నామా లేక గారాబం చేస్తున్నామా? ఒక్క చిన్న ఉదాహరణతో చూద్దాం. పిల్లాడు స్కూల్కు వెళ్ళనని మారం చేస్తే, అలా చెప్పినప్పుడు బాబు చదువు నీ భవిష్యత్తు కోసం చాలా ముఖ్యం, మనం కలిసి స్కూల్కి వెళ్దాం అని స్కూల్లో డ్రాప్ చేయడం, అది ప్రేమ. అలా కాకుండా సరే బంగారం వద్దులే ఈరోజు స్కూల్కి వెళ్ళడం, ఇంట్లోనే ఉండు, ఇది గారాబం. ఇదే ప్రేమ మరియు గారాబం మధ్య తేడా. ఈరోజు వీడియోలో ఈ విషయం గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పేరెంట్స్, మన పిల్లలంటే మన ప్రాణం. వాళ్ళని చూసి ఎప్పుడూ ఆనందం కలుగుతుంది. కానీ ఒక్క విషయం మనందరం జాగ్రత్తగా గమనించాలి. మన పిల్లలపై చూపించే ప్రేమ మరియు గారాబం మధ్య చాలా పెద్ద తేడా ఉంది. ఆ తేడా మనం గుర్తించకపోతే అది పిల్లల భవిష్యత్తు మీద గాఢమైన ప్రభావం చూపుతుంది. అసలు ప్రేమ అంటే ఏమిటి? ఎలాంటి ప్రేమ చూపించాలి పిల్లలపై? ప్రేమ అంటే పిల్లలకు అఫెక్షన్ చూపడం మాత్రమే కాదు, అది బాధ్యతతో కూడిన ప్రేమ. డిసిప్లిన్ నేర్పడం, మంచి అలవాట్లు పెంచడం, తప్పు చేస్తే సరిచేయడం, ఇవన్నీ ప్రేమలో భాగమే. పిల్లలకు అవసరమైనప్పుడు మాత్రమే ఇవ్వడం, ప్రతి కోరిక తీర్చేయకపోవడం కూడా నిజమైన ప్రేమ. పిల్లలు తమ పనులు తాము చేసుకోవడానికి ప్రోత్సహించడం, ఇండిపెండెంట్ అండ్ కాన్ఫిడెంట్గా పెరగడానికి సపోర్ట్ ఇవ్వడం, అది ప్రేమ. పేరెంట్స్ పిల్లలపై ఇలాంటి ప్రేమ చూపడం వల్ల పిల్లలు బాధ్యత గల వాళ్ళు, మంచి విలువలతో ఉన్న వాళ్ళుగా, జీవితంలో ఎదురయ్యే కష్టాలను తట్టుకునే విధంగా అవుతారు. ఇప్పటి వరకు ప్రేమ గురించి చూసాం. అసలు గారాబం అంటే ఏమిటి, అది ఎలా చూపకూడదో చూద్దాం. గారాబం అంటే అతి అఫెక్షన్తో డిసిప్లిన్ని మరచిపోవడం, పిల్లలు తప్పు చేసినా మందలించకుండా కవరింగ్ చేయడం, ఏది అడిగినా వెంటనే ఇచ్చేయడం, చిన్న పనులకి కూడా తల్లిదండ్రులు చేయడం, పిల్లలు డిపెండ్ అవ్వడానికి పేరెంట్స్ స్వయంగా అలవాటు చేయడం. ఇలాంటి గారాబంతో పెరిగిన పిల్లలు తర్వాత డిసిప్లిన్ లేకుండా ఎప్పుడూ డిమాండ్ చేసే విధంగా బాధ్యతలు తీసుకోని వ్యక్తులుగా మారిపోతారు. ఈ ప్రేమ అండ్ గారాబంకి మధ్య కొన్ని డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను, చూద్దామా? వాడు చాక్లెట్ అడిగితే ముందు భోజనం చేయి తర్వాత ఇస్తాను అనేది ప్రేమగా చెప్పడం. అలా కాకుండా అయ్యో ఏడవకు బంగారం వెంటనే ఇస్తాను, ఇది గారాబం. ఇంకోటి చూద్దాం. బట్టలు వేసుకోవడంలో పిల్లలు బట్టలు వేసుకునేటప్పుడు నువ్వే వేసుకో, నేను సహాయం చేస్తాను, అది ప్రేమ. అలా కాకుండా పర్లేదు బంగారం నేను వేసేస్తాను, నువ్వు ఆడుకో, ఇది గారాబం. ప్రియమైన తల్లిదండ్రులారా, మనందరికీ మన పిల్లలంటే ఎంత ప్రేమో తెలుసు. కానీ ఆ ప్రేమను సరైన దిశలో చూపాలి. మనం చూపే ప్రేమ పిల్లలకు అఫెక్షన్, డిసిప్లిన్ మరియు బాధ్యతలు నేర్పుతుంది. మనం చూపే గారాబం, పరిమితులు లేకుండా చూపించే అఫెక్షన్, అది చివరికి అలవాట్లు పాడు చేస్తుంది. సో డియర్ పేరెంట్స్, ప్రేమకి గారాబానికి మధ్య తేడా చూశారు కదా. పిల్లలు మన భవిష్యత్తు, వాళ్ళను సరైన పద్ధతిలో పెంచుదాం. మన ప్రేమ వాళ్లకు బలం కావాలి, బలహీనత కాదు. సో డియర్ పేరెంట్స్, ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.